అందరికీ నమస్తే. నేను మీ శ్రావణి. ఈరోజు కార్తీక పురాణం 13వ అధ్యాయం చదువుతున్నాను. 13వ అధ్యాయంలో కన్యాదాన ఫలము. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో ఇంకనూ విధిగా చేయవలసిన ధర్మములు చాలా ఉన్నవి. వాటిని వివరించెదను, సావధానుడవై ఆలకింపము. కార్తీక మాసంలో నదీ స్నానం ముఖ్యం. దానికంటే ఒక పేద బ్రాహ్మణుని కుమారునకు ఉపనయనము చేయుట ముఖ్యం. ఒకవేళ ఉపనయమునకు అగు ఖర్చు అంతయు భరింపశక్యము కానప్పుడు మంత్రాక్షతలు, దక్షిణ తాంబూలాల సంభావన వాటితో తృప్తిపరచునని ఫలం కలుగును. ఈ విధముగా ఒక పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనము చేసిన ఎడల ఎంతటి మహాపాపములు చేయునను, ఎంతటి దుష్కృతములు చేయునను, ఎంతటి వ్యభిచారం చేసియునను ఆ పాపము అన్నీ పోవును. ఎన్ని నూతులు తటాకములు త్రవ్వించినను పై చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణునికి ఉపనయనము చేసినందువలన వచ్చు ఫలము సరితూగవు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానము. కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేసిన ఎడల తాను తరించుటే కాక తన పితృదేవతలను కూడా తరింపజేసేవాడగును. ఇందులకు ఒక ఇతిహాసం ఉన్నది, చెప్పేదను, శ్రద్ధగా ఆలకింపము. సువీర చరిత్రము. ద్వాపర యుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు, శూరుడు అయిన సువీరుడను ఒక రాజుండెను. అతనికి రూపవతి అను భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజులచే ఓడింపబడిన వాడై భార్యతో అరణ్యమునకు పారిపోయి ధనహీనుడై నర్మదా నదీ తీరమందొక పర్ణశాలను నిర్మించుకొని కందమూల ఫలాదములను భుక్షించుచు కాలం గడుపుచుండెను. కొన్ని రోజులు అతనికి భార్య ఒక బాలికను కనెను. ఆ బిడ్డను అతిగారంతో పెంచుకున్నది. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలికకు ఆహారాది సదుపాయములు సరిగా లేనప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినాభివృద్ధిగా ఉండుచు అతి గారాబంతో పెరుగుచుండెను. ఆమె చూచువారులకు కనుల పండుగగా ముద్దులొలుకు మాటలతో చాలా ముచ్చటగా ఉండెను. దినములు గడిచిన కొలది బాలికకు నిండు యవ్వన దశకు వచ్చెను. ఒక దినము వానప్రస్థుని కుమారుడుగా బాలిక గావించి ఆమె అందచందములకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెండ్లి చేయమని ఆ రాజును కోరెను. అందులకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతము నేను కడు బీదస్థితిలో ఉన్నాను. ఒక దినము వానప్రస్థుని కుమారుడా బాలికను గాంచి ఆమె అందచందములకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెండ్లి చేయమని ఆ రాజును కోరెను. అందులకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతము నేను కడు బీద స్థితిలో ఉన్నాను. అష్టదరిద్రములు అనుభవించున్నాను. మా కష్టములు తొలగుటను గాక నాకు కొంత ధనమునిచ్చి ఎడల నా కుమార్తెనిచ్చి పెండ్లి చేతునని చెప్పగా, తన చేతిలో రాగి పైసైనా లేకపోవుటచే బాలికపైనున్న మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా తీరమున కుబేరును గూర్చి ఘోర తపమాచరించి కుబేరుని మెప్పించి ధనపాత్ర సంపాదించెను. రాజు ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి తన కుమార్తెను మునికుమారునికిచ్చి పెండ్లి చేసి నూతన దంపతులిద్దరిని అత్తవారింటికి పంపెను. అటుల మునికుమారుడు భార్యను వెంట పెట్టుకొని వెళ్ళి తల్లిదండ్రులను నమస్కరించి తల్లిదండ్రులకు నమస్కరించి అంతవందకు జరిగిన వృత్తాంతం అంతయు చెప్పి భార్యతో సుఖము అనుభవించి ఉండెను. సువీరుడు మునికుమారునికిచ్చిన ధనపాత్రను తీసుకొని స్వేచ్ఛగా ఖర్చు పెట్టుచు భార్యతో సుఖంగా ఉండెను. అటులా కొంతకాలం జరిగిన తర్వాత ఆ రాజు భార్యామణి మరొక బాలికను కనెను. బిడ్డకు కూడా యుక్త వయసు రాగానే మరలా ఎవరికైనా ధనమునకు అమ్మవచ్చునని ఆశతో ఎదురు చూచుండెను. ఒకానొక సాధ పుంగవుడు తపతీ నది తీరము నుండి నర్మదా నది తీరమునకు స్నానార్థమై వచ్చుచు దారిలో ఉన్న సువీరుని కలుసుకొని, ఓయి, నీవెక్కడువు? నీ ముఖ వర్చస్సు కూడా రాజవంశునందు జన్మించిన వాని వలె ఉన్నావు. నీవి అరణ్యమందు భార్య బిడ్డలతో నివసించుట కారణమేమి అని ప్రశ్నించగా సువీరుడు, మహానుభావ, నేను వంగదేశము నెలచుండడి సువీరుడను రాజును. నా రాజ్యమును శత్రువులు ఆక్రమించుటచే భార్య సమేతముగా నేను ఈ అడవిలో నివసించున్నాను. దరిద్రము కంటే కష్టదేమీ లేదు, పుత్రశోకము కంటే గొప్ప దుఃఖము లేదు, అటులనే భార్య విమోగం కంటే గొప్ప సంతానం లేదు, గొప్ప సంతాపము మరొకటి లేదు. అందుచేత రాజ్యభ్రష్టుడైన నందున ఈ కారడవిలో నా సకుటుంబంతో సహా నేను బ్రతుకుతున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునికిచ్చి వాని వద్ద కొంత ధనం పుచ్చుకుంటుని దాంతోని ఇంతవరకు కాలక్షేపం చేయుచున్నాను అని చెప్పగా, ఓ రాజా, నువ్వెంతటి దరిద్రుడైనను ధర్మసూక్ష్మములు ఆలపించక కన్యను అమ్ముకొంటివా? కన్య విక్రయము మహాపాతకములలో ఒకటి. కన్యను విక్రయించిన వారు అసిపత్రవనమును నరకము అనుభవించుదురు. ఆ ద్రవ్యముతో దేవముని పితృదేవత ప్రీత్యర్థము ఏ వ్రతము చేసినను వారు నశింతురు. అదియుగాక కన్య విక్రయము చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతి కలగకుండా శపింతురు. అటులనే కన్యను దానమిచ్చుకొని పెండ్లాడిన వారు చేయి గృహస్థ ధర్మములు వ్యర్థమగుటియేగాక అతడు మహానరకము అనుభవించును. కన్య విక్రయము చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు వక్కాణించియే అన్నారు. కావున రాబోయే కార్తీక మాసమున నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణములతో అలంకరించి సదాచార సంపన్నునకు ధర్మబుద్ధి గలవానికి కన్యాదానము చేయును. అటుల చేసిన ఎడల గంగా స్నానము అనురించి ఫలము అశ్వమేధయాగము చేసిన ఫలమును పొందుటయే కాక మొదటి కన్యను అమ్మిన దాని పాప ఫలం కూడా తొలగిపోవును అని రాజునకు హితబోధగా చేయగా, అందుకు ఆ రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహసుఖం కంటే దాన ధర్మముల వలన వచ్చిన ఫలం ఎక్కువ. తాను బ్రతికున్న భార్య బిడ్డలతో సిరి సంపదలతోనూ సుఖంగా ఉండక చనిపోయిన తర్వాత వచ్చేది ఏదో మోక్షం కొరకు ప్రస్తుతమున్న అవకాశమును చేతులారా జారవిడుచుకుంటామా? ధనము బంగారము కలవారే ప్రస్తుతం లోకంలో రాణించగలుగుతున్నారని ముక్కు మూసుకొని నోరు మూసుకొని బక్క చిక్కి శల్యమయ్యున్న వారిలో లోకము గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖములే గొప్ప సుఖములు. కాన నా రెండవ కుమార్తెను కూడా నేను అడిగినంత ధనం ఎవరిస్తారో వారికే ఇచ్చి పెండ్లి చేస్తానని కన్యాదానం మాత్రం చెయ్యను అని నిక్కచ్చిగా చెప్పారు. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిలో తాను వెళ్ళిపోయారు. మరికొన్ని దినములకు సువీరుడు మరణించెను. వెంటనే యమభటులు వచ్చి వాని తీసుకుపోయి యమలోకంలో అసిపత్రవనమును నరకభాగమును పడవేసి అనేక విధములుగా బాధించిరి. సువీరుని పూర్వీకుడైన శృతికీర్తి యమరాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించే ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట స్వర్గమందు సర్వసౌఖ్యములు అనుభవించుండెను. సువీరుడు చేసిన కన్యా విక్రయం వలన ఆ శృతకీర్తిని కూడా యమకింకరులు పాశములతో బంధించి స్వర్గము నుండి నరకమునకు తీసుకువచ్చిరి. అంతటా శృతికీర్తి నేనెరుగున్నంత వరకు ఇతరులకు ఉపకారం చేసి ఉండను, దాన ధర్మములు యజ్ఞాగాదములు ఆచరించున్నాను, నాకు ఈ దుర్గతి ఎలా కలిగింది అని మన ముందున్న కనుక నిండు కొలవు ధరియున్న యమధర్మరాజుకు అడిగి నమస్కరించి, ప్రభు, నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణికోటినంతను సమంగా చూసేవాడివి. నేనెప్పుడు ఏ పాపం చేసి ఉండను? నన్ను స్వర్గంలోకము నుండి నరకమునకు ఎందుకు నన్ను తీసుకొని వచ్చారు? కారణం ఏంటి అని అడిగింది. సెలవివ్వండి అని ప్రాధేయపడింది. అంత యమధర్మరాజు శృతికీర్తిని గాంచి, శృతకీర్త, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడవు, నీవెటువంటి దురాచారము గాని చేసి ఉండలేదు. అయిననేమి నీ వంశీయుడగు సువీరుడు తన జ్యేష్ఠ పుత్రికను ధనమును కాసించి అమ్ముకొనెను. కన్యను అమ్ముకున్న వారి పూర్వీకులు ఎట్టు మూడు తరాలు అట్టు మూడు తరాలు వారెంతటికి పుణ్యపురుషులైన వారును నరకమనుభవించుటే కాక నీచ జన్మ ఎత్తవలెను. నీవు పుణ్యాత్ముడు వైనయు ధర్మాత్ముడు వైనను నేను ఎరుగుదును. కాక నీకొక ఉపాయం చెప్పెదను. నీ వంశీయుడగు సువీరునకు మరి ఒక కుమార్తె కలదు. ఆమె నర్మదా నది తీరాన తన తల్లి వద్ద పెరుగుతుంది. నా ఆశీర్వాదము వలన నీవు మానవ శరీరం దాల్చి అచ్చటకు పోయి ఆ కన్యను వేద పండితులను శీలవంతుడగును ఒక విప్రునకు కార్తీక మాసమున సాలంకృతముగా కన్యాదానము చేయించు. అటుల చేసిన ఎడల నీవు నీ పూర్వీకులు సువీరుడు మీ పితృగుణములు కూడా స్వర్గంలోనికి వెళ్తారు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానము చేసినవాడు మహాపుణ్యాత్ముడగును. పుత్రికా సంతానం లేనివారు తమ ద్రవ్యముతో కన్యాదానం చేసినను లేక విధి విధానముగా ఆంబోధనకు వివాహం వచ్చినను కన్యాదానం ఫలము వచ్చెను. కనుక నీవు వెంటనే భూలోకంకి వెళ్ళి నేను తెలివితేటలుగా చేసి అని నీవు తెలివిగా వచ్చి నేను తెలిపినట్టు ఆ ధర్మ కార్యములను నీ పితృగుణము తరింతురు, పోయిరమ్మను పలికెను. శృతకీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకొని నర్మదా తీరున ఒక పర్ణకుటీరంలో నివసించిన సువీరుని భార్యను కుమార్తెను చూసి సంతోషపడి ఆమెతో యావత్ విషయాలు వివరించి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తెను సాలంకృత కన్యాదాన పూర్వకముగా చతుర్వేదములు చదివిన యొక్క బ్రాహ్మణు యువనికిచ్చి అతి వైభవముగా వివాహం చేసెను. అటుల కన్యాదానం చేయుట వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకమున పితృదేవతను కలుసుకొనెను.
కన్యాదానం వలన మహాపాపములు కూడా నాశనమగును. వివాహ విషయంలో వారికి మాట సహాయం చేసినను పుణ్యము కలుగును. కార్తీక మాసమున కన్యాదానం చేయవలెను. దీక్ష చూసి ఆచరించినవాడు విష్ణు సాన్నిధ్యం పొందును. శక్తి కలిగి ఉండి ఉదాసీనతగా చూపువాడు శాశ్వత నరకము కేగును. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమండలి త్రయోదశాధ్యాయము 13వ రోజు పారాయణం సమాప్తం. 13వ రోజు పారాయణం సమాప్తం అండి. Thank you so much అందరికీ. తప్పులుంటే క్షమించగలరు. Okay friends, thank you.